హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రామ్ తన ఆఫీస్కి వెళ్ళి తన ఫైల్స్ చెక్ చేసే పనిలో పడ్డాడు. అప్పుడే ఆ క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని అక్కడికి వచ్చాడు అంకిత్. అంకిత్, హాయ్ రామ్, ఎలా ఉన్నావు అని అడుగుతూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. రామ్, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు సీరియస్గా. అంకిత్, ఏంట్రా నువ్వు ఫ్రెండ్ని ఎన్ని రోజుల తర్వాత వస్తే ఎప్పుడు వచ్చావని కాకుండా ఎందుకు వచ్చావని అడుగుతావేంట్రా అన్నాడు నవ్వుతూ. రామ్, నీ బుద్ధి తెలిసాక నీతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకున్నాను, మళ్ళీ ఫ్రెండ్ అంటూ ఇలా వస్తే నేనేం చేస్తాను అన్నాడు అసహనంగా. అంకిత్, ఎలాగో నీకు నా నిజ స్వరూపం తెలిసిపోయింది కాబట్టి ఇంకా నీ ముందు యాక్ట్ చేయడం వేస్ట్. ఇంతకీ మైథిలి ఎలా ఉంది అన్నాడు వంకరగా నవ్వుతూ. రామ్, మైథిలి పేరు నీ నోట్లో నుంచి వచ్చినా కూడా నిన్ను ప్రాణాలతో వదలను, పోబే ఇక్కడి నుంచి అన్నాడు కోపంగా తన సీట్లో నుంచి లేచి. అంకిత్, నువ్వు మర్చిపోతున్నావురా, నువ్వు కూడా ఇంకా నీ పెళ్ళాన్ని, అదే కాబోయే పెళ్ళాన్ని సరిగ్గా చూసుండవు, కానీ నేను మాత్రం దాని అందాలని ఇంచు టు ఇంచు చూశాను. నువ్వు మాత్రం చాలా లక్కీరా, అలాంటి అందాన్ని సొంతం చేసుకోబోతున్నావు అని చెప్పాడు మైథిలిని బట్టలు లేకుండా చూసిన సీన్ ఊహించుకుంటూ. ఆ మాటలన్న మరుక్షణం గాల్లో వేలాడుతున్నాడు అంకిత్. అంకిత్ ఎదురుగా నిప్పులు కక్కే కళ్ళతో అంకిత్ గొంతు పట్టుకున్న శ్రీ కనిపించాడు. రామ్, శ్రీ వదిలేవాణ్ణి ప్లీజ్ రా, నా మాట విను. శ్రీ కోపంగా రామ్ వైపు చూశాడు. శ్రీ కోపం చూసిన రామ్ కూడా ఒక్క క్షణం భయపడి వెనక్కి తగ్గాడు. శ్రీ ఏం మాట్లాడకుండా వాడి పీక వదిలి విసురుగా కింద పడేసి ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాడు. రామ్ కూడా శ్రీని ఆపే ప్రయత్నం చేయలేకపోయాడు. శ్రీకి చాలా కోపంగా ఉంది. వాడిని తన్నడం మాత్రం ఆపడం లేదు. అసలు అంకిత్కి నిల్చునే టైం కూడా ఇవ్వకుండా వాడిని కొడుతున్నాడు. అతి కష్టం మీద అక్కడి నుంచి పారిపోయాడు అంకిత్. అంకిత్ వెంట పడుతున్న శ్రీని పట్టుకుని ఆపేశాడు రామ్. శ్రీ, అసలు ఏం జరుగుతుంది అని రామ్ని నిలదీశాడు కోపంగా. రామ్ అది అది అని నసిగాడు ఏం చెప్పాలో తెలియక. శ్రీ, అన్నయ్య నాకు నిజం మాత్రమే కావాలి అని అరిచాడు గట్టిగా. రామ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని జరిగింది చెప్పడం స్టార్ట్ చేశాడు. సరిగ్గా 6 months back Maithili birthday అని తనకి సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు రామ్. మైథిలి, రామ్ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగింది కొంచెం బెరుకుగా. రామ్, నా మహారాణికి బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పాడు తన చెవిలో గుసగుసగా. మైథిలి, మరి శ్రీ రిషి ఎక్కడా అని అడిగింది భయంగా. రామ్, ఒసే నేనేమి నిన్ను కొరక్కని తిననులే, అంత భయం అక్కర్లేదు అని చెప్పాడు ఏటో చూస్తూ. మైథిలి, సరేలే నువ్వు అలా ఉండకు అని చెప్పి రామ్తో వెళ్ళింది. రామ్ మైథిలిని ఒక రీసెర్ట్కి తీసుకొచ్చాడు. మైథిలి ఆ రీసెర్చ్ చూసి వావ్ సూపర్ ఉందిరా అని చెప్పింది నవ్వుతూ.
రామ్ నచ్చిందా బంగారం అని అడిగాడు తనని చూస్తూ. మైథిలి హారా అని చెప్పి రామ్ని హగ్ చేసుకుంది. రామ్ కూడా హగ్ చేసుకుని వెళ్ళి రెడీ అవ్వు బర్త్డే బేబీ అని చెప్పి ఒక ఫ్రాక్ తీసుకొచ్చి ఇచ్చాడు. మైథిలి నేను రెడీ అవుతాను కానీ నువ్వు వెళ్ళు అని చెప్పింది ఎటో చూస్తూ. రామ్ ఇప్పుడే పుట్టావు కదా, నేను చేయించనా అని అడిగాడు కన్ను కొట్టి. మైథిలి కోపంగా రామ్ వైపు చూస్తూ పో అని చెప్పింది వేలు చూపిస్తూ. రామ్ ఆ వేలుని చిన్నగా కొరికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మైథిలి ఆ అని ఆ వేలు చూసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది. కానీ అంకిత్ అప్పటికే అక్కడ కెమెరా పెట్టి ఉండడంతో తను చూసుకోకుండా స్నానం చేసింది. అసలు ఇది ఎలా జరిగిందో ఈ ఫ్లాష్ బ్యాక్ అయిపోయేలోపు తెలుస్తుంది. ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేశారు మైథిలి అండ్ రామ్లు. ఆ తర్వాత ఒక వారం తర్వాత ఒకరోజు రామ్ ఆఫీస్కి వచ్చాడు అంకిత్. రామ్ ఎందుకు వచ్చావు అని అడిగాడు అసహనంగా. అంకిత్ నాకు చాలా పనులు ఉన్నాయి, అసలు టైం లేదు, సో నేను ఎందుకు వచ్చానో చెప్తాను అని చెప్పి తన మొబైల్ ఆన్ చేసి ఒక వీడియో ప్లే చేశాడు. ఆ వీడియో చూస్తున్న రామ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. రామ్ రే ఏంటిదంతా అని అడిగాడు షాకింగ్గా. అంకిత్ ఏంటి షాక్ అయ్యావా? నీ ప్రియాతి ప్రియమైన మైథిలి, అబ్బబ్బా ఎంత అందం ఏది, ఏమైనా నువ్వు మాత్రం చాలా లక్కీరా అని ఇంకా నీచంగా మాట్లాడాడు మైథిలి గురించి, తన బాడీ గురించి. రామ్కి కోపం ఒక పక్క, మైథిలి గురించి ఆలోచన ఒక పక్క, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కోపంగా అంకిత్ కాలర్ పట్టుకుని ఏం కావాలి అని అడిగాడు బాధగా. అంకిత్ ఇప్పుడు కరెక్ట్ ట్రాక్లోకి వచ్చావు, రేపు గవర్నమెంట్ ప్రాజెక్ట్ నా కంపెనీకి రావాలి, లేదంటే ఆ నెక్స్ట్ సెకండ్ నీ ముద్దుల ప్రియురాలి వీడియో ఇంటర్నెట్లో హాట్ టాపిక్గా మారుతుంది అని చెప్పాడు నవ్వుతూ. రామ్ సరే అని చెప్పి తను కోట్ చేసిన టెండర్ అమౌంట్ చెప్పాడు అంకిత్కి. అంకిత్ ఆ వీడియో తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే రామ్ నువ్వు అడిగింది ఇచ్చాను, ఆ వీడియో ఇచ్చేసేయ్ అని అడిగాడు బేలగా. అంకిత్ రేపు టెండర్ నా చేతికి వస్తే అప్పుడు నీ వీడియో నీ చేతికి వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే టెండర్ అంకిత్ చేతికి వెళ్ళాక అప్పుడు ఆ వీడియో రామ్కి ఇచ్చాడు. జరిగింది మొత్తం విన్న శ్రీ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. శ్రీ ఏం మాట్లాడుతున్నావురా, వాడు మైథిలిని అని అతి కష్టం మీద ఆపేశాడు. ఆ తర్వాత చెప్పలేక రామ్ అవునరా ఈ విషయం మైథిలికి తట్టుకోలేదు అని చెప్పాడు భారంగా. శ్రీ వచ్చి గట్టిగా రామ్ని హగ్ చేసుకుని ఎలా భరించావురా ఇన్ని రోజులు అని కంటి నిండా నీళ్ళతో. రామ్ సరే కానీ నువ్వెందుకు ఇలా వచ్చావు, కాలేజ్లో కదా నువ్వు ఉండాలి అని అడిగాడు డౌట్గా. శ్రీ ఏం లేదురా చిన్న పని మీద వచ్చాను అందుకే అని చెప్పాడు రామ్కి దూరం జరుగుతూ. రామ్ సరేరా నువ్వేమి పట్టించుకోకు, నీ స్టడీస్ మీద ఫోకస్ చెయ్యి సరేనా అని చెప్పాడు చిన్నగా. శ్రీ రామ్ ముందు చిన్నగా నవ్వు వెనక్కి తిరిగి కోపం నిండిన కళ్ళతో పిడికిలి బిగించి అక్కడి నుంచి బయటకు వచ్చాడు. శ్రీ నేరుగా అంకిత్ ఇంటికి వెళ్ళాడు. అప్పుడే డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ ప్రభావంతో నిద్రలోకి జారుకున్నాడు అంకిత్. శ్రీ వెళ్ళి కోపంగా అంకిత్ని పైకి లేపాడు. అయినా కూడా స్పృహలోకి రాలేదు అంకిత్. కోపంగా అక్కడే ఉన్న వాటర్ తీసుకుని అంకిత్ ముఖం మీద కొట్టాడు ఫోర్స్గా. అంకిత్, రే అసలు నీకు ఎంత ధైర్యం రా అని అడిగాడు మేకపోతు గాంభీర్యం చూపిస్తూ. శ్రీ, నీ అబ్బా ఆడపిల్ల స్నానం చేస్తుంటే కెమెరా పెట్టి చూస్తావా అని చెప్పి ఇంకొక నాలుగు కొట్టి శ్రీ కాశీ మొత్తం తీరాక అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంకిత్ స్పృహ లేకుండా ఎలా పడి ఉన్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. శ్రీ కూడా ఆ ఇన్సిడెంట్ నుంచి బయటపడ్డాడు. రామ్ కూడా మైథిలితో హ్యాపీగానే ఉన్నాడు. రిషి మాత్రం నెంబర్ 1 స్టూడెంట్లా ఓన్లీ స్టడీస్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ బుద్ధిగా చదువుకుంటున్నాడు. శ్రీ ఏమో తన మాటలతో మాయతో నేత్రకి చాలా క్లోజ్ అయిపోయాడు. నేత్ర శ్రీ రోజు కాల్స్ మాట్లాడుకునే వరకు వచ్చింది వాళ్ళ వ్యవహారం. నేత్ర, శ్రీ నాకు నీ పిక్ ఈరోజు ఎలా అయినా సరే కావాలి ప్లీజ్ రా అని అడిగింది క్యూట్గా పప్పి ఫేస్ పెట్టి. శ్రీ, రేపు తప్పకుండా పంపిస్తా ప్రామిస్ బంగారం అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర, సరేరా నేను కట్ చేస్తున్నా అమ్మ పిలుస్తుంది అని చెప్పి కాల్ కట్ చేసి వెళ్ళింది మీరా గారు పిలవడంతో. ఆ నెక్స్ట్ డే రామ్ వాళ్ళ ఇంటికి వచ్చారు సుధా గారు, ఆద్య అండ్ ప్రతాప్ గారు. సుధా గారు ప్రతాప్ గారు వెళ్ళి శ్రీని రిషిని హగ్ చేసుకున్నారు. ఆద్య వెళ్ళి రామ్ బావా మైథిలి అక్క అని పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుంది. రామ్, హాయ్ బుజ్జమ్మ ఎలా ఉన్నావు అని అడిగాడు ప్రేమగా. ఆద్య, సూపర్గా ఉన్నాను బావా అని చెప్పింది నవ్వుతూ. రామ్, ఎలా చదువుతున్నావు బుజ్జమ్మ అని అడిగాడు తన తల నిమురుతూ. ఆద్య, సూపర్ బావా అని చెప్పింది నవ్వుతూ. మైథిలికి అక్కడ ఉండటం కాస్త నర్వస్గా ఉంది. సుధా గారు మైథిలిని చూసి, మైథిలి అక్కడే ఆగిపోయావేమే అని అడిగారు తన దగ్గరికి వస్తూ. మైథిలి, ఏం లేదాంటీ అని చెప్పింది కొంచెం భయంగా. సుధా, ఆంటీనా, ఇదేంటి కొత్తగా ఆంటీ అని పిలుస్తున్నావు, అత్త అని కదా పిలుస్తావు అని అడిగారు కళ్ళు చిన్నవి చేసి. మైథిలి అది అది అని చెప్పింది ఏం చెప్పాలో తెలియక. ఇంతలో ప్రతాప్ గారు కల్పించుకొని, సుధా నువ్వెందుకు మనకు కాబోయే కోడల్ని భయపెట్టేస్తున్నావు అన్నారు నవ్వుతూ. సుధా మైథిలి బుగ్గలు లాగుతూ నా బంగారమే అని మెటికలు విరుస్తూ తన బుగ్గల మీద ముద్దు పెట్టారు. మైథిలి, అంటే మీకు ఓకేనా అని అడిగింది మెరిసే కళ్ళతో. సుధా, హా, కానీ నువ్వు కాదు, నన్ను అత్త అని పిలిచే మైథిలి అనే అమ్మాయి అయితే మాకు ఓకే అని చెప్పారు ప్రతాప్ గారిని చూస్తూ. ప్రతాప్ గారు నవ్వుతూ మీ అత్త చెప్పింది కరెక్ట్ రా అని చెప్పారు నవ్వుతూ. మైథిలి ఇద్దరిని కలిపి హగ్ చేసుకుని ఇద్దరి బుగ్గన ముద్దు పెట్టి రామ్ వైపు చూసింది. రామ్ నవ్వుతూ చూస్తున్నాడు మైథిలిని. ఆద్య, రిషి, శ్రీ కలిపి మైథిలిని రామ్ని ఆట పట్టించడం మొదలుపెట్టారు.
పెద్దవాళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రీకి చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు. వెంటనే ఆన్లైన్లోకి వెళ్ళి నేత్రని విసిగించడం మొదలుపెట్టాడు. శ్రీని అబ్జర్వ్ చేస్తున్న ఆద్య, బావా ఎవరు తను అని అడిగింది కళ్ళెగరేస్తూ. అప్పుడే ఆ రూమ్లోకి రిషి, నాకు చెల్లిరా అంటే నీకు చిన్నక్క అని చెప్పాడు నవ్వుతూ. ఆద్య నిజమా అని అడిగింది నవ్వుతూ. శ్రీ హారా అని చెప్పాడు నవ్వుతూ. ఆద్య అక్క ఫోటో నాకు చూపించు బావా అని అడిగింది ఆతృతగా. శ్రీ నేత్ర ఫోటో చూపించగానే ఆద్య, వావ్ బావా అక్క భలే ఉంది, ఎంత తెల్లగా ఉందో, చాలా చాలా బాగుంది, ఒక హీరోయిన్లా ఉంది అని చెప్పింది మెరిసే కళ్ళతో. శ్రీ చిన్నగా బ్లష్ అయ్యాడు. అప్పుడే నేత్ర వాయిస్ కాల్ చేసింది బాబ్కి. నేత్ర, హాయ్ శ్రీబాబు ఎలా ఉన్నారు, అసలు మెసేజ్ లేదు ఏం లేదు అని చెప్పింది చిన్నగా. శ్రీ, లేదురా అమ్మ వాళ్ళు వచ్చారు, సో ఆ హడావిడి అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర, అవునా, సరే అయితే నేను మళ్ళీ కాల్ చేస్తాను, నువ్వు ఆంటీ వాళ్ళతో ఉండు అని చెప్పి మరో మాటకి అవకాశం లేకుండా ఫోన్ కట్ చేసేసింది నేత్ర పాప. ఆద్య, అక్క వాయిస్ కూడా చాలా బాగుంది, చాలా స్వీట్గా ఉంది అని చెప్పింది నవ్వుతూ. రామ్ వచ్చి రిషిని పిలుచుకొని వెళ్ళాడు అక్కడి నుంచి. రామ్, చిన్న నేను నిన్ను ఒకటి అడుగుతాను, నాకు నిజం మాత్రమే చెప్పాలి అని అడిగాడు బేస్ వాయిస్తో. రిషి, అడుగు బావా అని అన్నాడు కొంచెం భయంగానే. రామ్, who is నేత్ర, ఆ అమ్మాయికి వీడికి సంబంధం ఏంటి అసలు అని అడిగాడు గంభీరంగా. రిషి బావకి ఎలా తెలిసింది అసలు అనుకుని మొత్తం నిజం చెప్పేశాడు. రామ్, మరి వాడి గర్ల్ ఫ్రెండ్స్ అని అడిగాడు అనుమానంగా. రిషి, బావా ఒకటి మాత్రం నిజం, అదేంటంటే వాడు ఆ అమ్మాయి పరిచయం అయ్యాక ఇంకే అమ్మాయి జోలికి కూడా పోవడం లేదు, అది మాత్రం నిజం బావా అని చెప్పాడు కాన్ఫిడెంట్గా. రామ్ మంచిది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్ర మళ్ళీ శ్రీని విసిగించడం స్టార్ట్ చేసింది తన ఫోటో పెట్టమని. శ్రీ అతి తెలివిగా అక్కడే ఉన్న రామ్ ఫోటో పంపించాడు. నేత్ర ఆ ఫోటో చూసి చాలా బాగున్నావురా అని మెసేజ్ చేసింది. అలా మాట్లాడుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే సుధా గారు, ప్రతాప్ గారు అందరికీ ఒక శుభవార్త చెప్పారు. సుధా, అందరూ మీ బ్యాగ్స్ ప్యాక్ చేసుకోండి, మనం రేపు ఇండియా వెళ్తున్నాం. నెక్స్ట్ వీక్ నా పెద్ద కొడుక్కి, నా బంగారు తల్లి మైథిలికి ఎంగేజ్మెంట్ అక్కడ. ఆల్రెడీ ప్రకాష్ అన్నయ్య అన్నీ రెడీ చేసేసాడు అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే అందరూ కలిసి ఇండియా వెళ్ళిపోయారు. శ్రీ వైజాగ్ చేరుకొని ఇంటికి వెళ్ళాక నేత్రకి మెసేజ్ చేశాడు నీతో మాట్లాడాలి అని. నేత్ర సరే ఒక 5 మినిట్స్లో కాల్ చేస్తా అని మెసేజ్ చేసింది. శ్రీ సరే అని చెప్పాడు. నేత్ర తర్వాత కాల్ చేసింది. శ్రీ హలో నేత్ర బంగారం అని పిలిచాడు ప్రేమగా. నేత్ర, శ్రీ చెప్పు, ఏదో మాట్లాడాలి అన్నావు కదా, ఏంటి విషయం అని అడిగింది నవ్వుతూ. శ్రీ, నేను లవ్ చేస్తున్నా, I love you princess అని చెప్పాడు కొంచెం భయంగా. నేత్ర షాకింగ్గా, జోక్ చేస్తున్నావు కదా Sri, don't play silly jokes అని చెప్పింది సీరియస్గా. శ్రీ, నిజం ప్రిన్సెస్, నేను జోక్ చేయడం లేదు. అండ్ నెక్స్ట్ థింగ్, నేను ఇండియా వచ్చాను, వైజాగ్లోనే ఉన్నాను.
నేత్ర కోపంగా, what the hell, మనం జస్ట్ ఫ్రెండ్స్ కదా, మరి ఇదేంటి కొత్తగా? శ్రీ, నీ ఒపీనియన్ ఏంటో నాకు చెప్పు, అండ్ నేను ఇక్కడ ఆల్మోస్ట్ 1 వీక్ ఉంటాను, సో ఇంకా నిర్ణయం నీదే అని చెప్పి ఫోన్ కాల్ పక్కన పెట్టేసి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. నేత్ర శ్రీ ఫోన్ పెట్టేసిన తర్వాత ఆలోచనల్లో పడింది. శ్రీ మీద చెప్పలేనంత కోపం వస్తుంది. కింద నుంచి వికీ పిలుస్తుండడంతో వీడొకడు నా ప్రాణానికి అనుకుని కిందకి వెళ్ళింది కోపంగా. వికీ, ఆంటీ ఈ రోజుతో నాకు ఒక విషయం తేలిపోవాలి అన్నాడు నేత్రను చూస్తూ కోపంగా. నేత్ర, ఏంటి? వికీ, ఈ మధ్య నేత్ర అసలు నాతో మాట్లాడడం లేదు, ఎంతసేపు ఆ ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది అంతే తప్ప ఇంకేం లేదు. 24/7 ఆ ఇన్స్టాలోనే ఏడుస్తుంది, ఎందుకో కనుక్కోండి అని చెప్పాడు మీరా గారిని చూస్తూ. మీరా ఎందుకురా అని అడిగారు ప్రేమగా. నేత్ర ఏం లేదు మమ్మీ అని చెప్పి విక్కీ గడి చెయ్యి పట్టుకుని బయటికి లాక్కొచ్చి, నేత్ర రేపు పదా, నీ బైక్ మీద పోదాం, చాలా మాట్లాడాలి నీతో అని చెప్పింది చిన్నగా. విక్కీ, ఏం అక్కర్లేదు, నీ ఇన్స్టాతో మాట్లాడుకో, అసలు నాతో మాటలే తగ్గించేసింది రాక్షసి అని చెప్పాడు కచ్చిగా బైక్తో. ఏంటో తిక్క అనుకోకండి, విక్కీకి నేత్ర మీద కోపం వస్తే ఇలానే తనతో తప్ప అందరితో మాట్లాడతాడు. మనుషులు ఎవ్వరూ లేకపోతే ఇలానే మాట్లాడతాడు విక్కీ బాబు. ఇలాంటి వాళ్ళు ఉంటారా అంటే ఉంటారు. దానికి నేత్ర, విక్కీ it's important రా, జోక్స్కి టైం కాదు అని చెప్పింది సీరియస్గా. విక్కీ ఏమైందిరా అని అడిగాడు డౌట్గా. నేత్ర ఇక్కడ కాదురా పద అని చెప్పింది బైక్ ఎక్కుతూ. విక్కీ కూడా బైక్ స్టార్ట్ చేశాడు. నేత్రకి ప్రపోజ్ చేశాక ఫోన్ కట్ చేసిన శ్రీకి ఎదురుగా షాకింగ్గా చూస్తున్న రిషి అండ్ ఆద్య పాప కనిపించారు. ఆద్య, బావా నువ్వు తనకి ప్రపోజ్ చేసేసావా అని అడిగింది ఆశ్చర్యంగా. రిషి, రే నిన్న నైట్ నువ్వు చెప్తే జోక్ అనుకున్నా కానీ నిజంగా చేసేసావేంట్రా? శ్రీ, ఈరోజు కాకపోయినా రేపు లేదంటే ఎప్పటికైనా చెప్పాలి తప్పదు సో అని చెప్పాడు నవ్వుతూ. రిషి, ఒకవేళ నో చెప్తే అని అడిగాడు డౌట్గా. శ్రీ, దానికి ఛాన్స్ లేదు బావా, నేత్రకు కూడా నేనంటే ఇష్టమే, చూస్తూ ఉండు ఒప్పుకుంటుంది అని చెప్పాడు కాన్ఫిడెంట్గా. రిషి, అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావురా? శ్రీ, తన మనసు నాకు తెలుసు కాబట్టి. ఆద్య, అయితే నేను వెళ్ళి మైథిలి అక్కకి విషయం చెప్తాను అని చెప్పింది నవ్వుతూ. రిషి, నీకు ఆ శ్రమ అవసరం లేదు కోతి, ఆల్రెడీ నేత్ర విషయం రామ్ బావకి తెలుసు. బావకి తెలిసిన తర్వాత బావ మైథిలికి చెప్పకుండా ఉంటాడా? ఖచ్చితంగా చెప్పేసి ఉంటాడు అని చెప్పాడు శ్రీని చూస్తూ నవ్వుతూ. శ్రీ, ఏంటి అన్నయ్యకి తెలుసా, కానీ ఎలారా అని అడిగాడు షాకింగ్గా. రిషి, నాకు తెలియదు బట్ నన్ను అడిగాడు నేత్ర గురించి అని చెప్పాడు చిన్నగా. శ్రీ, అమ్మయ్య ఒక టెన్షన్ తీరిపోయిందిరా బాబు అనుకున్నాడు మనసులో. ఇక అక్కడ అంకిత్ తన మనుషుల ద్వారా రామ్ వాళ్ళు ఇండియా వచ్చారని తెలుసుకుని తను కూడా ఇండియా వచ్చాడు.
అంకిత్, రే శ్రీ, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావు? ఆ మైథిలి కోసమే కదరా, దాన్నే లేకుండా చేస్తా. అప్పుడు మీ అన్న తమ్ముడు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను అనుకుని తన ప్లాన్ మొత్తం తన రైట్ హ్యాండ్ అయిన కాశీకి చెప్తాడు. కాశీ, సార్ ఇప్పుడొద్దు, వాళ్ళు మంచి ఆనందంగా ఉన్నప్పుడు చంపితేనే కదా మనకి కూడా ఆనందం అని చెప్పాడు. అంకిత్, నువ్వు చెప్పింది కూడా నిజమేరా. కాశీ, సార్ మన మనుషులు వాళ్ళని గమనిస్తూనే ఉన్నారు. నెక్స్ట్ వీక్ రామ్కి మైథిలికి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారంట, అందుకే ఇప్పుడు ఇండియా వచ్చారంట. అంకిత్, హో ఎంగేజ్మెంట్ కోసం వచ్చిన వాళ్ళని ఇంకా తిరిగి ఎప్పటికీ రాని లోకాలకు పంపిస్తాను అనుకున్నాడు మనసులో. కింద హాల్లో ఉన్నారు ప్రతాప్ గారు, సుధా గారు, మైథిలి తండ్రి ప్రకాష్ గారు. సుధా, అన్నయ్య అన్ని పనులు అయిపోయాయి కదా అని అడిగారు నవ్వుతూ. ప్రకాష్, అయిపోయాయి. నా కూతురు ఇంత మంచి ఇంటికి కోడలుగా రాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పారు కంట తడి పెడుతూ. ప్రతాప్, అరే ప్రకాష్ ఏంటిది, పెళ్ళైతే మైథిలితో పాటు నువ్వు కూడా ఇక్కడే ఉండబోతున్నావు అని చెప్పారు నవ్వుతూ. ప్రకాష్ ఏదో చెప్పేలోపు కిందికి దిగుతారు రామ్ అండ్ మైథిలిలు. రామ్, బంగారం ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు కదా అని చెప్తాడు కాస్త బాధగా. మైథిలి, తప్పదుగా రామ్ గారు అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. రామ్, రాక్షసి, పెళ్లి తర్వాత నిన్ను ఒక్క సెకండ్ కూడా వదలను, అది గుర్తుపెట్టుకో అన్నాడు తన చెవిలో గుసగుసగా. మైథిలి సిగ్గుపడుతూ నాన్న అంటూ రామ్ దగ్గర నుంచి తన తండ్రి దగ్గరికి చేరింది. ప్రకాష్ గారు కూతుర్ని హత్తుకుని ఎలా ఉన్నావురా అని అడిగారు ప్రేమగా. మైథిలి సూపర్ నాన్న అని చెప్పింది నవ్వుతూ. రామ్ని చూసి ఎలా ఉన్నావు రామ్, how is everything అని అడిగారు నవ్వుతూ. రామ్ ఫైన్ అంకుల్ అని చెప్పాడు చిన్న చిరునవ్వుతూ. ప్రకాష్, అయితే మరి నేను మైథిలిని తీసుకొని వెళ్తాను అని చెప్పారు నవ్వుతూ. ఆ మాట వినగానే రామ్ మైథిలి ఇద్దరు ఒకేసారి ముఖాలు మార్చేశారు. ప్రకాష్ పద తల్లి అని మైథిలి చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళాడు. మైథిలి నవ్వుతూ అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళి కారులో కూర్చుంది. అప్పటి వరకు నవ్వుతున్నది కాస్త కారులో కూర్చోగానే ఏడుపు స్టార్ట్ చేసింది. ఇక్కడ రామ్కి కూడా మైథిలి వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది మనసంతా. వాళ్ళని అలా చూసినా పెద్దవాళ్ళకి మాత్రం చాలా ఆనందంగా ఉంది ఒకరి మీద ఒకరికి ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ చూసి. నేత్రని తీసుకుని బీచ్కి వచ్చాడు విక్కీ బాబు. అక్కడే ఉన్న ఒక బెంచ్ మీద కూర్చొని, విక్కీ ఇప్పుడు చెప్పు ఏంటంత ఇంపార్టెంట్ విషయం అని అడిగాడు చిన్నగా. నేత్ర జరిగింది మొత్తం విక్కీకి చెప్పింది. విక్కీ ఇప్పుడు ఏమనుకుంటున్నావు అది చెప్పు అన్నాడు సీరియస్గా. నేత్ర అదే తెలియడం లేదురా అని చెప్పింది చిన్నగా. విక్కీ ఒక చెప్పనా, చిన్నప్పటి నుంచి ఉన్న మన బాండింగ్ని జస్ట్ కొన్ని డేస్లోనే నా ప్లేస్ని రీప్లేస్ చేసేసాడు శ్రీ. అంటే నీకే తెలియకుండా నువ్వు శ్రీని లవ్ చేసావు, సో యాక్సెప్ట్ హిమ్ అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర నిజంగానా, అంటే నేను నిజంగా శ్రీని లవ్ చేస్తున్నానా అని అనుకుంది తన మనసులో. ఎందుకో ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపించింది తనకి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.